అడవికి రారాజు పెద్ద పులి. దాని గాండ్రింపు వినిపిస్తే చాలు ఏ జంతువుకైనా గుండె జారిపోతుంది. ఇక అది వస్తుందంటే ఎక్కడికక్కడ గప్చుప్. పులిలోని రాజసం, గుండె ధైర్యం, వేటాడే చాకచక్యం, ఎత్తుల్లో ప్రావీణ్యం ఇవన్నీ మిగతా ప్రాణులకు వణుకు పుట్టిస్తాయి. అడవులకే పరిమితమైన పులులు నేడు పంట పొలాల్లో, ఊళ్లల్లో ఎక్కడ పడితే అక్కడ దర్శనమిస్తున్నాయి. ఆశ్చర్యపోకండి, ఈ కథనం చూడండి.
కర్నూలు జిల్లాలోని మహానంది, బేతంచెర్ల, సిరివెళ్ల, ఆళ్లగడ్డ తదితర మండలాల్లో పులుల సంచారం ఎక్కువైంది. ఏకంగా జనాల మధ్య విహరిస్తున్నాయి. మీరు విన్నది నిజమే. అయితే అవి నిజమైన పులులు కాదులేండి, పులిబొమ్మలు. కర్నూలు జిల్లాలో ఇటీవల పంటలకు కోతుల బెడద ఎక్కువైంది. పంట వేసిన కొంతకాలానికే కోతులు జొరబడి పాడు చేస్తున్నాయి. ఎంత కాపలా ఉన్నా వాటి నుంచి రక్షణ పొందటం కష్టసాధ్యంగా మారింది. దీనికి కర్నూలు జిల్లా రైతులు ఓ ఉపాయం కనుగొన్నారు. ఏడాది క్రితం ఓ రైతు పులిబొమ్మను కొనుగోలు చేసి పొలంలో పెట్టాడు. అది చూసిన కోతులు నిజంగానే పారిపోయాయి. ఈ విషయం కాస్త ఆనోటా ఈనోటా తెలిసి మిగిలిన వారు పులిబొమ్మలు కొనుగోలు చేసి పంట పొలాల్లో పెడుతున్నారు.
ఆ కోతల కోసం సార్, కోతలు వచ్చాయని అవి బె బెదిరించుకునేదానికే సార్ పెట్టుకునేది.
మూడు అడుగులు మొక్కున్నప్పుడు పైన నాలుగు అడుగులు మచ్చేసేసి మచ్చ మీద మనం పెట్టినాం అనుకో సార్, అది ఎంతవరకు కొంతవరకు మనకు ఆస్కారం ఉంటుంది, కొంచెం భయం ఉండదు సార్ అంతా.
కోతలకు కోతలు కాపాడుకునేదానికి పులి బొమ్మను తెచ్చుకొని ఆడ పెట్టుకున్నాం.
రైతులు పులిబొమ్మలు తీసుకుని అటూ ఇటూ తిరిగితే కోతులు ఆ వైపు రావటానికే భయపడుతున్నాయి. అడవి పందులు సైతం సన్నగా జారుకుంటున్నాయి. కర్నూలు, నంద్యాల, మహానంది తదితర ప్రాంతాల్లోని దుకాణాల్లో పెద్ద పులుల బొమ్మల అమ్మకాలు జోరుగా సాగుతున్నాయి. పులిబొమ్మల సైజును బట్టి పదకొండు వందల రూపాయల నుంచి ఐదు వందల వరకు ధర పలుకుతున్నాయి. కాస్త ధర ఎక్కువైనా కొనుగోలు చేస్తోన్న అన్నదాతలు వీటిని పంట పొలాల్లోనే కాదు, ఇళ్లు, మేకలు, గొర్రెల కాపలా కోసమూ వినియోగిస్తున్నారు.
కోతులకు అరటి పిల్లలు చీల్చేస్తామంటే భయపడి పోతాయని తెచ్చాం. పోయినాయి కూడా ఒక సంవత్సరం.
పులి బొమ్మను తెచ్చినాము. తెచ్చిన తర్వాత కొద్ది రోజులు భయపడ్డాయి.
ప్రాణమున్నా లేకపోయినా పెద్ద పులి పెద్ద పులే. అందుకే పులిని చూస్తే పందులైనా కోతులైనా పరారు కావాల్సిందే. వినూత్న ఆలోచనలతో పంటలను కాపాడుతున్న కర్నూలు రైతులు ఎంతోమంది రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV న్యూస్, కర్నూలు జిల్లా.